బీహార్ అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఎన్డీఏ కూటమి ఎట్లా అంటే ఒక చరిత్రాత్మక విజయం సృష్టించిందనే చెప్పొచ్చు రికార్డు స్థాయి ఓట్లయితే నమోదయ్యాయని కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది ఎందుకంటే బీహార్ ఎలక్షన్స్ అనేవి చాలా వరకు కీలకంగా తీసుకుంది బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ కావచ్చు లేకపోతే దీనికి సంబంధించి పలు పార్టీలు ఏవైతే కాంగ్రెస్ ఉన్నాయో జేడీజే అవి కూడా చాలా ఎక్కువగా తీసుకున్నాయని చెప్పొచ్చు సో దీనికి సంబంధించి బీహార్ అసెంబ్లీ ఎలక్షన్ కి సంబంధించి అయితే మనం చాలా వరకు డెప్ చూసుకున్నట్లయితే ఎన్డీఏ కూటమి ముందంచలో ఉంది ఒక విజయం సాధించింది అనే చెప్పొచ్చు రికార్డ్ స్థాయి ఓట్లు అయితే ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే ఏదైతే బీజేపీ పార్టీ ఉందో దానికి సంబంధించి ఎనభై తొమ్మిది ఉండగా జేడియు నుంచి ఎనభై ఐదు వరకైతే ఉన్నాయి ఇక రెండు వందల రెండు రోడ్లు నమోదయ్యడం అయితే జరిగింది ఇక ఎంజెపిస్తే ముప్పై నాలుగు మాత్రమే ఉన్నాయి ఇక ఐఎంఐ విషయానికి వస్తే మాత్రం చాలా తక్కువ స్థాయి ఓట్లు అయినది నమోదైనట్టు కూడా తెలుస్తుంది ఇక ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ విషయానికి వస్తే మాత్రం ఆరు మాత్రమే ఆరు స్థాయిలో మాత్రమే కనిపించిన పరిస్థితి కనిపిస్తుంది ఈ ఆరు స్థాయిలో కూడా చాలా వరకు కాంగ్రెస్ అనేది తక్కువగా ఉండడంతో ఎన్డీఏ కూటమి ఒక్కసారిగా రెచ్చిపోయి మరియు రికార్డు స్థాయికి బద్దల కొట్టి విజయం అయితే సాధించిందనే చెప్పొచ్చు ఇక బీహార్ అసెంబ్లీ విషయానికి వస్తే మాత్రం ఇటు ఎన్డీఏ రెండు వందల రెండు స్థాయిలో అక్కడ ఉండైతే భారీ విజయాన్ని అయితే సాధించింది ఇక టోటల్ గా ఓవరాల్ గా చూసుకున్నట్లయితే మాత్రం ఇప్పుడు బీహార్ ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పేసి అయితే చాలా వరకు కొన్ని ఆరోపణలు వస్తున్నాయి ఎవరైతే బీహార్ మాజీ ముఖ్యమంత్రి అనగా మాజీ ముఖ్యమంత్రి విషయానికి వస్తే మాత్రం నితీష్ కుమార్ ఈయన రెండు వేల ఐదు నుంచి అయితే ముఖ్యమంత్రిగా తొమ్మిది సార్లు ఉండడంతో ఇప్పుడు వయసు కూడా ఎక్కువగా ఉండడం అని చెప్పేసి కేంద్ర మంత్రికి ప్రమోట్ చేసి వేరే యంగ్ యూత్ లీడర్ ని ఆయన దళిత సంఘానికి చెందిన ఒక అభ్యర్థిని తీసుకురావాలని చెప్పేసి అయితే చాలా వరకు ఆరోపణలు వినిపిస్తున్నాయి ముఖ్యంగా అందులో చూసుకున్నట్లయితే ఎవరైతే ఆ చిరాగ్ పాశ్వాని అనే ఒక ఆ యువకుని ముఖ్యమంత్రిగా చేసి ఖచ్చితంగా ప్రస్తుతం ఇప్పుడైతే ఆయన ఫుడ్ ప్రాసెస్ ఆఫీసర్ గా అదే ఏదైతే కేంద్ర మంత్రి ఉన్నారో ఫుడ్ ప్రాసెస్ ఆఫీసర్ సెక్యూరిటీ ఇన్స్పెక్టర్ కావచ్చు మినిస్టర్ కావచ్చు దానికి సంబంధించి ఆయననైతే మంత్రిగా చేయాలని చెప్పేసి అయితే చాలా వరకు ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పేసి చాలా వరకు పార్టీల అయితే వినిపించడం అయితే జరుగుతుంది మరి అసలు చూడాలి చిరంగ్ పాశ్వానిని ముఖ్యమంత్రి చేస్తారా లేదా అనేది విషయం అయితే ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు ఇకపోతే నితీష్ కుమార్ ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి బీహార్ మాజీ ముఖ్యమంత్రి ఉన్నారో తొమ్మిది సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం ఆయన కేంద్ర మంత్రి చేసే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పేసి అయితే బీహార్ అసెంబ్లీ ఎనక్షల ద్వారా వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది ఆయన దీనికి సంబంధించి కూడా డెప్యూటీ సీఎం ఎవరైతే సామ్రాట్ చౌదరి ఆయనకైతే పేరు వినిపించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఆయన గతంలో కూడా చాలా వరకు రాజకీయ అనుభవం ఎక్కువగా ఉండి చాలా వరకు మంత్రి పొజిషన్ లో ఆయన తీసుకొని ఇప్పుడు డెప్యూటీ సీఎం చేస్తే బీహార్ అనేది ఇంకా డెవలప్మెంట్ ఎక్కువ చేయొచ్చు ఒక యువతకి ప్రాధాన్యత ఇచ్చి ప్రాధాన్యత ఇచ్చి అదే యువతకు ఆ ప్రాధాన్యత ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళ పనులు కావచ్చు వాళ్ళ చదువుల పట్ల భారీ శ్రద్ద వహించి ఆయన ఇంకా బీహార్ డెవలప్ చేస్తారని చెప్పేసి అయితే కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి మరి అసలు చూడాలి నితీష్ కుమార్ పరిస్థితి కేంద్ర మంత్రి పొజిషన్ కి వెళ్తుందా లేకపోతే ముఖ్యమంత్రిగా కంటిన్యూషన్ అవుతారా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారిందనే చెప్పవచ్చు ఈ అసెంబ్లీ ఎలక్షన్స్ లో భారీగా విజయం సాధించిన ఎన్డీఏ కూటమిని అయితే ప్రజలు చాలా వరకు అభిమానిస్తున్నారనే చెప్పాలి ఎందుకంటే దాదాపు ఆ వంద కూడా కాదు రెండు వందల రెండు స్థాయిలో అంటే ఆ రెండు వందల రెండు స్థాయిలో ఓట్లు రికార్డు బద్దల కొట్టిందంటే అది మామూలు విషయం కాదని చెప్పొచ్చు ఒక చరిత్రలో ఒక చరిత్రాత్మక విజయం అనే చెప్పాలని తీసుకోవచ్చు అండ్ దీనికి సంబంధించి కూడా బీహార్ ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పేసి అయితే చాలా వరకు ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో కూడా ఇటు నితీష్ కుమారా లేకపోతే చిరాంగ్ పాష్వానియా అనేది కూడా ఇక్కడ ప్రసార్థకంగా మారిందని చెప్పొచ్చు ఓవరాల్ గా నైన్టీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ అయితే సామ్రాజ్ చౌదరి డిప్యూటీ సీఎం గా ఉంటారు అని చెప్పేసి అయితే చాలా వరకు ఆరోపణ ఆరోపణలు వినిపిస్తున్నాయి మరి అసలు చూడాలి ఒక రెండు మూడు రోజుల తర్వాత అసలు బీహార్ ఎలక్షన్ లో ఎవరు ఏ పొజిషన్కి వెళ్తారు ఎవరికి ఏ మంత్రి ఆ పదవి వస్తుందో అనేది కూడా చూడాల్సి ఉంది వీడియో నరేందర్ తో శ్వేత గంగ హిట్ టీవీ బీజేపీ ఆఫీస్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు కాలుష్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो छत वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ यूके लो 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851